గౌరవనీయులు ఒక ముస్లిం సోదరుడు, ఒక ముస్లిం రైతు ముద్దుబిడ్డ, మేము అడిగిన తక్షణమే షేక్ మహమూద్ గారు మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు అడిగిన తక్షణమే ఏదైనా సైజు కానీ ఐదవ బహుమతి నా వంతు అని చెప్పినటువంటి వ్యక్తి. వారికి వారి కుమారుడు వేలలో కాపాడాలని సదా పెట్టుకుంటూ, అంతేకాదు హైదరాబాద్ లో గజనీ వ్యాపారం కూడా రెట్టింపు పొంది వచ్చే సంవత్సరం ఐదు పక్కల సున్నా పెట్టే అవకాశం షేక్ మహమూద్ గారికి ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
డ్రాలో న్యూ కేటగిరీ విభాగంలో నాలుగవ జతగా పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊబిచర్ల గ్రామం, gooty మండలం, అనంతపురం జిల్లా వారి జత ఈ జత.
అన్నదాన కార్యక్రమానికి ఉప్పరి పెద్ద తిరుపతి గారి కుమారుడు ఉప్పరి వెంకట్రాముడు గారు 50 కేజీల బియ్యం ప్యాకెట్ వారికి వారి కుమారులకు శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నమస్తే. Chakri bulls, Chakri bulls.
Chakri bulls లైవ్లో వారికి వారి కుటుంబానికి కూడా మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలా సదా పెట్టుకుంటున్నాం.
లేపా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లేయి పైకి.
ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి
ఈ పక్క టీ షర్ట్ వేసుకొనిలే ఆయన కదా ఎద్దులు.
అయినా
గోరి నరసింహారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 20 సెకండ్లు
మనల్ని
అలా కాదు, తోలేకి వచ్చినాడు.
ముందంజలో కొనసాగుతున్నారు.
అలా కాదు, తోలేకి వచ్చినాడు.
కొత్తూరు రమేష్ ఎక్కడున్నా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 2 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కోని నరసింహారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఒక చోట తెచ్చారా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గోని నరసింహారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో గోనె నరసింహారెడ్డి గారండి, గాదెకొండూరు గ్రామం, నంద్యాల జిల్లా వారు. అలాగే రెండవ స్థానంలో పందికోనండి. మూడవ స్థానంలో కె నిస్సార్ గారు, ఉరవకొండ. ప్రస్తుతం కోర్టులో లాగుతున్న నాలుగవ నెంబర్ అండి.
వెళ్ళాలి బాబు, లైన్కి వెళ్ళాలి.
Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మంచి ప్రదర్శన ఇచ్చే జతలండి ఇవి.
ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో గాదె నరసింహారెడ్డి గారండి, కోటకొండూరు గ్రామం, నంద్యాల జిల్లా వారు.
అన్నదాన కార్యక్రమానికి తెలుగు పరిశ్రమ చిన్న గౌతమ్ గారి మనవడు గౌతమ్ కృష్ణ గారు 50 కేజీల చిప్స్ ప్యాకెట్ కూడా వచ్చే సంవత్సరానికి ఏమైనా ఉన్నాయి.
Thank you bro.
బాబా చూడండి, వెనక్కి జరగాలి,
Gaddala Sudheer గారు హాయ్ అండి.
వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా సదా పెడుతున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 5 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గౌరవనీయులు కంబాలపాడు గ్రామ వాసులు శ్రీరాములు ఎక్కడున్నా దయాచర్య మా దగ్గర రావాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కంబాలపాడు శ్రీరాములు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మైకి చెప్పే దగ్గర రావాలి. కంబాలపాడు శ్రీరాములు ఎక్కడున్నా ఇక్కడ రావాలి.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. రావాలి రైతు సోదరుల, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
ఓకే, రాక్ స్టార్ హరీఫ్ గారు thank you అండి. కోనే నరసింహారెడ్డి గారు అండి,
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
కోటకొండూరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రఫీ గారు హాయ్ అండి. ఆర్కే బుల్స్ రాలేదండి. Thank you అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
Mahesh Uppara UM bulls hi bro.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
Bro Boreddy Keshavareddy గారు న్యూ కేటగిరీ విభాగంలో లేవు బ్రో, సబ్ జూనియర్లో ఉన్నాయి ప్రజెంట్.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గోనె నరసింహారెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
శివ చైతన్య గారు హాయ్ అన్న. Thank you, thank you for coming live. How are you?
Court volunteers చివరి లైన్ వేయాలి బాబు, లైన్లో.
Vishnuvardhan గారు హాయ్. శివ చైతన్య గారు బాగున్నారా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా. మహమ్మద్ రఫీ గారు హాయ్ అన్న.
రాలో ఐదవ జత వారికి స్వాగతం, సుస్వాగతం. సిహెచ్ గోల్డ్ దూదేకుల హరీష్ గారు, సాంబవరం గ్రామం, గోపురం మండలం, రంగారెడ్డి జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. ఆరవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి అన్న. లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా Chakri bulls నుంచి కోరుతున్నాము. గిత్తెలు అయితే మంచి సైజు ఉన్నాయండి, మంచి బాడీలు ఉన్నాయి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 11వ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
జాను కుమార్ గారు హాయ్ అండి. కృష్ణరాజు గారు హాయ్. ఎస్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి. ప్రతాప్ రెడ్డి గారు హాయ్ అండి. డ్రా లిస్ట్ అయితే గ్రూప్లో రాలేదు బ్రో. ఎవరైనా వచ్చింటే కూడా దాన్ని పిన్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. డ్రా లిస్ట్ని ఎవరైనా లైవ్ చూస్తున్న వారు డ్రా లిస్ట్ని పిన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. రఘు గారు హాయ్. రాధాకృష్ణ గారు హాయ్. మన రైతు సంబరాలు సాయి గారండి, anchor cum driver cum YouTuber allrounder అండి. పద్యాల రథసారథ్యం వహిస్తున్నటువంటి నా ఎడ్ల పందాలు జరుగుతున్నది పుట్లూరు గ్రామం, కృష్ణగిరి మండలం, నంద్యాల జిల్లా అండి. మాతా మారెమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భాన.
శివప్రసాద్ గారు ఆర్కే బుల్స్ రాలేదు. శివ చైతన్య గారు ఆర్కే బుల్స్ రాలేదండి. ఇది రెండవ రోజు అండి, చిట్ట చివరి రోజు కూడా ఇదే. ఆరు పళ్ళ విభాగం నిన్న పూర్తి చేసుకుని ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అండి. ఈ సంవత్సరం సీనియర్స్ విభాగం నిర్వహించలేదండి. గుడి నిర్మాణ కార్యక్రమం జరుగుతున్నందున సీనియర్స్ విభాగాన్ని ఈ సంవత్సరం బంద్ చేశారండి. పగ్గాల రథ సారథ్యంలో మన రైతు సంబరాలు సాయినాథ్ రెడ్డి గారండి. YouTuber cum rider cum anchor కూడా అండి. ఎస్ బ్రో, యాంకర్ కూడా ఆయన, యువ వ్యాఖ్యాత విష్ణువర్ధన్ గారు. Yes bro, RK bulls ramp ఆడించాయి అన్ని సీజన్లలో కూడా, అన్ని విభాగాలలో కూడా. ఆరు పళ్ళ విభాగము, న్యూ కేటగిరీ విభాగము, సబ్ జూనియర్ విభాగము, అలాగే సీనియర్స్ విభాగంలో కూడా ప్రతి విభాగంలో 1, 2 బహుమతులు సాధించాయండి. పృథ్వీ తలారి హాయ్ అన్న, thank you, thank you అన్న లైవ్లోకి వచ్చినందుకు. ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ ఫ్రమ్ అనంతపూర్.
సమయం 3 నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
భజనలో కరే ఎరుకలు కూడా 4,000, గురువు తిమ్మప్ప గారు 2,000 రూపాయలు, అదేవిధంగా ఎర్రపల్లి గ్రామవాసులు శ్రీనివాసులు గారు ఆర్గనైజేషన్ 2,000 రూపాయలు వారికి వారి కుటుంబానికి మాత మారమ్మ ఆశీస్సులు.
17వ రౌండ్ పూర్తి 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 4 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you for watching Chakri bulls.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని ఆముదాల రమేష్ గారి ఎడ్ల జత 18 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం
Hi bro, Ravi bro, Kummeda Chandrabhupal Reddy గారు రాలేదు బ్రో. గాజుల హరీష్ గారు హాయ్. సింహ #OG mister Ravi గారు హాయ్ అండి. Thank you. Thank you bro. Where are you from? ఎక్కడున్నారు ప్రజెంట్? సమయము పూర్తయినదండి. గొల్లపల్లి నితిన్, గొల్లపల్లి నితిన్ గారు హాయ్ అండి. ఇప్పుడు సబ్ జూనియర్ కానీ ఓల్డ్ కేటగిరీ కానీ దింపుతారు బ్రో. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు. కేటగిరీ పూర్తి చేసుకున్నాయి కాబట్టి సబ్ జూనియర్ విభాగంలో దింపొచ్చు I think.
ఫస్ట్ ఇవే అండి. ఆముదాల రమేష్ గారు, ఊబిచర్ల గ్రామం.
శ్రీ పెరువలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊబిచర్ల గ్రామం, gooty మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
3000
3800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆముదాల రమేష్ గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.